హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే, ఏం కూర వండుతున్నానంటే ములక్కాయ టమాటా ఉల్లిపాయ అండి. ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నాను. అందులో ఉల్లిపాయ కూడా వేసుకుంటాం కదా, దాని గురించి పెద్ద నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను. అందులో నూనె వేస్తానండి. మీరే చూడండి, మరి చూసేస్తారా రెండు చూద్దరు కానీ. చూడండి, నేను టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ములక్కాయలు కూడా కట్ చేసుకున్నాను, చూపిస్తాను మీకు. ఉల్లిపాయలు, టమాటాలు, ములక్కాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నూనె వేసుకున్నాను, దాకలో నూనె వేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ ముక్కలు ఏం చేస్తానంటే, ఉల్లిపాయ ముక్కల్ని దాకలో వేసాను కదా. ఇప్పుడు మీకు ఏం చూపిస్తానంటే నేను అండి, మా చెట్టు కాయలు అనమాట ఇవి. ములక్కాయలు మా చెట్టు మూడు కాయలు అంటే మూడు కాయలు. ఇది నాటు ములక్కాయ, పిండేయకుండా కోసిన ములక్కాయలు అనమాట. నాలుగంటే నాలుగు కాయలు మాత్రం తుంచుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకున్నాను కదా, గరిటెతో తిప్పుతానండి. వంటింట్లోనండి నుంచుని వంట చేయలేకపోతున్నాను. ఎండ వేసే విధానానికి బాగా ఉక్కపోసేస్తుంది వంటిల్లు. అందుకని నేను ఇక్కడ కూర్చుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏం చేస్తానంటే ఒక చిటికుడు ఉప్పు వేస్తాను. అది ముక్కలు మగ్గటం కోసం చిటికుడు ఉప్పు వేసాను. పసుపు కూడా వేస్తాను. పసుపు కూడా వేసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. తిప్పుకుంటున్నాను కదా, ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేటప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇంట్లోనండి నుంచుని అసలు వంట చేయలేకపోతున్నాను. అది ఆ సమస్య ఏంటంటే బయట ఎండ బాగా వేస్తుంది కదండి, ఆ ఎండకి బాగా వంటిల్లు ఉక్కిపోతుంది అనమాట. అందుకని నేను ఇక్కడ ఈరోజు వచ్చేసి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో మరి మా ఫ్రెండ్స్ అందరికీ కూడా నేను చేసే కర్రీ అయితే చూపించాలి. కానీ వంటిల్లు నాకు సహకరించట్లేదు. అందుకని ఎక్కడోసారి చేయాలి కదా మీకోసమని నేను వంట. అందుకని మా ఇంట్లో చిన్న స్టవ్ ఉంటే అది తీసుకొచ్చి పెట్టుకుని దాని మీద చేస్తున్నాను అనమాట. మరి నన్ను అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. మరి మా ఫ్రెండ్స్ అందరికీ నేను వండే కర్రీ చూపించాలి కదా, మరి వాళ్ళు కూడా చేసుకోవాలి కదా. అందుకని ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో చిన్నది స్టవ్ ఇంకా నేను విడిగా తెచ్చుకుని పెట్టుకుని అందులో వండుకుంటున్నానండి. మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. మరి నన్ను అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు అలా చేస్తున్నానండి. వంటింట్లో ఉండలేకపోతున్నాను, బాగా వేడి ఎక్కువైపోతుంది, వంట ఏమో చేయలేకపోతున్నాను. మరి మీరేమో నేను వంట చేయాలని ఎదురు అంటే మీరు చేసుకుంటారులేండి, కానీ నాకు మీకు చేసి చూపిస్తేనే నాకు తృప్తి అనమాట. నిజం చెప్పాలంటే వెనకటాళ్ళంతా కూడా కూర్చుని వంటలు చేసుకునేవాళ్ళండి. ఇప్పుడు వచ్చేసి మనం నుంచుని వంటలు చేస్తున్నాం, కానీ అప్పుడు వెనకటాళ్ళంతా కూడా కూర్చుని పొయ్యిల దగ్గర కూర్చునే వంటలు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ వెనకటి పద్ధతి రావాలనుకో నేను కోరుకుంటున్నాను, మీరేమో నాకు తెలియదు. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను టమాటా ముక్కలు వేసేస్తాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయి కదండి, నేను టమాటా ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి, చూస్తున్నారు కదా మీరు కూడాను మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. ఇదిగో ముక్కలు వేసేసాను కదా, ఇదిగో పసుపు వేయలేదు, పసుపు తెచ్చుకుంటానండి. ఇప్పుడు వంటింట్లోకి వెళ్ళి మళ్ళీ పసుపు తెచ్చుకోవాలి. పసుపు తెచ్చుకుని ఇందులో వేస్తాను. మరి అందులో అన్నీ వంటింట్లోనే ఉంటాయి కదా, వెళ్ళి ఒకటి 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 తెచ్చుకోవాలి, తెచ్చుకుంటాను. ఇప్పుడు ఏం చేస్తానంటేనండి, నేను ఇలా తిప్పేసుకుని చక్కగా మూత పెట్టేస్తాను. అప్పుడు ఇందులో నీరు ఉంటుంది కదా, టమాటాల్లో నీరు ఉంటుంది కదండి, ఆ నీరు అంతా కూడా చక్కగా బయటకు వస్తుంది. బయటకు వచ్చి మనకి చాలా రుచిగా రెడీ అవుద్ది కర్రీ. మగ్గుద్ది అనమాట. ఇదంతా మగ్గిపోయి మనకి చక్కగా నీరంతా కూడా బయటకు వచ్చి చాలా రుచిగా తయారవుద్ది. ఈలోపు నేను వెళ్ళి వంటింట్లోకి వెళ్ళి పసుపు తీసుకొచ్చి ఒక చిటికెడు పసుపు అందులో వడ్డిస్తానండి. ఈలోపు మీరు ఆగండి. ఈ కర్రీలో కండి నేను ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే నీరు పైకి వస్తుంది అనమాట. నేను వంటింట్లోకి వెళ్ళి పసుపు తెచ్చుకున్నానండి. ఒక చిటికెడు పసుపు వేస్తాను ఇందులో. పసుపు వేసి కూరని చక్కగా తిప్పుతాను అనమాట. మా ఇంటి అయినా ఇవాళ ఇంట్లోనే ఉన్నాడండి, ఎండకి బయటికి వెళ్ళలేక ఇంట్లోనే ఉన్నాడు. ములక్కాయ ముక్కలు కూడా వేసేద్దాంలేండి. ములక్కాయ ముక్కలు కూడా వేసేసి తిప్పితే, ములక్కాయ ముక్కలు కూడా వేసేసాను కదా. మా నాయనమ్మ గారు అనేవారండి, వంట చేయటం కూడా ఒక కళ అనేవారు. అంటే వంట చేసి చక్కగా పిల్లలు పెట్టుకోవటం కూడా ఒక కళ అన్నమాట. రుచి రుచిగా వండుకుని పెట్టుకోవటం కూడా ఆవిడ పిల్లలు పిల్లలు అని పిలిచేది మమ్మల్ని. అంటే కోడళ్ళని పిల్లలు అనేది, ఏ పిల్లలు ఏ పిల్లలు అనేది, మనవరాళ్ళని మనవళ్ళని అందరినీ పిల్లలే అట్లా అనేది అనమాట. వంట చేసి పెట్టుకోవటం కూడా పిల్లలకి ఒక కళ అనేది. ఇదిగో పసుపు వేసాను కదండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒక ఐదు నిమిషాలు మూత పెడతాను. ములక్కాయ ముక్కలు వేసాను కదా, ఆ ములక్కాయ ముక్కలు మనకి పచ్చి వాసన ఉంటుందంట అందులో, మా నాయనమ్మ గారు చెప్పేవారు. పచ్చి వాసన ఉంటుంది, ఆ పచ్చి వాసన పోయేదాకా మూత అలా పెట్టేసి ఉంచండి అనేది అనమాట. నేను కూడా అలాగే చేస్తాను. మరి మా నాయనమ్మ గారి మాట పాటించాలి కదా, అదనమాట. అండి పసుపు తెచ్చుకుని వేసుకున్నాను అందులో. కండి వంటకం చక్కగా చేసి క్లారిటీగా అన్నీ చూపించకపోతే ఏదో కోల్పోయినంత ఫీలింగ్ వస్తుందన్నమాట. అంటే వస్తుంది వస్తుంది అంటే వస్తాం కాదు, నా మాట తీరు అలా ఉంటుందిలేండి. వస్తుంది ఏంటంటే అన్ని క్లారిటీగా చేసి చూపించాలి. నాకు అదొక పద్ధతి నాది. అంటే నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, ఒకటి మనం ఒకటి చెప్పేసి ఒకటి చెప్పలేదనుకోండి, వాళ్ళు మనం చూసి మనం చేసిన కర్రీ చూసుకుని ఆవిడ ఇది చెప్పింది కదా నేను ఇదే చేశాను అన్న ఫీలింగ్లో ఉంటారు కదా. అట్లా కాకుండా మనం ఏదైతే చేస్తున్నామో వివరంగా వాళ్ళకి వివరించి చెప్తే వాళ్ళు చేసుకుని తిన్న తర్వాత వాళ్ళకు కూడా అర్థమవుద్ది. రెండోసారి మళ్ళీ వాళ్ళంతటికి వాళ్ళే చేసేసుకుంటారు, మనం చెప్పాల్సిన అవసరం ఉండదు. రుచిగా తగులుద్ది నాలిక్కి. ఇక రెండోసారి కర్రీని వాళ్ళే చూసుకుని మొన్న చేశాను కదా నేను అని వాళ్ళంతటికి వాళ్ళే చేసేసుకుంటారు. అదొక ఫీలింగ్ నాకు. నేను చెప్పేది వివరంగా చెప్పాలి అనేది నా కోరిక. నేను వివరంగా చెప్పాను అనుకోండి, రెండోసారి ఇంకా మన అవసరం లేకుండా వాళ్ళంతటికి వాళ్ళే చేసేసుకుంటారు. మళ్ళీ ఫస్ట్ సారి ఫస్ట్ సారి ఏ కర్రీ అయినా సరే ఫస్ట్ సారి ఇలా చేసుకోండి అమ్మా అని చెప్తే చాలు. ఇంకా రెండోసారి మొన్న చేశాం కదా మేము అని చెప్పేసి వాళ్ళే చేసుకుంటారు. అయితే రుచిగా రావాలండి ఏ కూర అయినా సరే, నిదానంగా చక్కగా వండుకుంటూ రుచి వచ్చేటట్టుగా. ఇదిగోండి ములక్కాయ ముక్కలు పచ్చికంప పోయినాయి.
ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇందులో కారం వేసి నీళ్లు పోస్తానండి. నేనండి కారం వేసేసాను, ఇదిగో కారం వేసాను, కనపడుతుంది కదా, నీళ్లు పోస్తున్నాను. కారం వేసి ఇలా తిప్పుకుని నీళ్లు పోసాను కదా నేను, నీళ్లు పోసి కారం వేసి తిప్పుకుని మూత పెట్టేస్తాను. ఇంకా అప్పుడు చక్కగా కూర అంతా ఉడికిపోయిన తర్వాత కట్టేసుకోవటమే స్టవ్. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను ములక్కాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. నీళ్లు సరిపోతాయిలేండి, ఇంకెంతకన్నా ఓకే. అంటే టమాటాలో కొంచెం నీళ్ళు వచ్చి టమాటాలు మగ్గిపోయినాయి కదా, ఇంకా నీళ్లు ఓకే పోసినా పెద్దగా రుచి ఏమి అనిపించదు. అందుకని ఆ నీళ్ళంతా మళ్ళీ ఎగిరేదాకా ఆగాలిగా మనం, అందుకని ఇంక ఇంతవరకు నీళ్లు పోసాను కదా సరిపోద్ది. ఇదిగోండి నీళ్లు పోసాను. చిన్న స్టవ్ మీద వంట చేస్తున్నానండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో. కూర అండి చక్కగా ఉడుకుతుంది కదా, ఉప్పు చూసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు చూసుకుని చక్కగా మనం ఉప్పు సాలిపోతే మళ్ళీ వేసుకోవటమే. ఉప్పు చూసుకుని సాలిపోతే మళ్ళీ వేసుకుంటానండి, మీకు చూపిస్తాను నేను. చాలేదండి, నేను మళ్ళీ వేసాను, కొంచెమే వేసాను. అయితే ఏంటంటే ములక్కాయలండి మనకి మార్కెట్లో తెచ్చిన కాయలకి మన దొడ్లో కోసుకున్న కాయలకి చాలా రుచిలో తేడా ఉంటుందండి. మార్కెట్లో తెచ్చినవి కొంచెం ఒళ్ళిపోయినట్టుగా ఉంటాయి కదా, అందులో అవి హైబ్రిడ్ కాయలు కదండి. మన దొడ్లో కాసినవి ఏంటంటే పిండి చల్లకుండా, ములక్కాయ చెట్టు అంటే ఎవరి దొడ్లో అయినా ఉంటుంది కదా, ఒక్కటే చెట్టు ఉంటుంది, ఒక కొంతమందికి రెండు మూడు ఉంటాయి. అట్లా ఏంటంటే చెట్టు కాసిన కాయలు చాలా రుచిగా ఉంటాయి. ఇదిగోండి మా చెట్టు అన్నమాట, అప్పటికప్పుడు కోసుకుని వండుతున్నాను నేను. అందరికీ ఉండాలని రూల్ లేదు కదా, కొంతమందికి దొడ్లో చెట్లు ఉంటాయి, కొంతమంది కొనుక్కోచుకోండి. ఎట్టగైతేనేమి వండుకుని తినండి. మరి మా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు ములక్కాయ టమాటా కర్రీ మొత్తం కర్రీ అంతా చక్కగా కూర అంతా కూడా వండి మీకు చూపించాను కదా. మరి మాటల విధానంగా చెప్తున్నాను కదా, నేను చేస్తున్నాను మీరు చూస్తున్నారు, నేను చెప్తున్నాను మీరు వింటున్నారు. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే కూరలు మీకు నచ్చినట్లయితే మీరు వండుకుని తిన్న తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ మేము కొత్తగా పెట్టుకున్నామండి, మీకు నచ్చినట్లయితే చక్కగా చూసుకోండి. ముందు కూర అంతా చక్కగా వీడియోలో చూసి అప్పుడు శ్రమ అనుకోకుండా ఎక్కువ టైం పడుతుంది అనుకోకుండా ఈ ఆంటీ గారు చేసే కూరలన్నీ కూడా మీరు ఏం చేస్తారంటే చక్కగా ముందు చూసుకోండి. ఆహా ఇట్లా బాగా వండుద్దామి అట్లా వండుద్దా అనుకుని అన్నీ దగ్గర పెట్టుకుని వండుకుని తిన్న తర్వాత అప్పుడు ఒక చిన్న లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే, పాతోళ్ళు అనుకోండి కూర వండేసుకోండి, చక్కగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ పులుసు అంతా కూడా ఎగిరిపోయి దగ్గరికి వచ్చి నూనె పైకి వస్తుంది, అప్పుడు దింపేసుకోవటమే. ములక్కాయలు ఇదిగో ఇదిగోండి చెట్టుకి అప్పటికప్పుడు కోసుకున్న కాయలకి చాలా రుచి ఉంటుంది. అందరికి అలా దొరకాలని రూల్ లేదు, కొంతమంది కొనుక్కొచ్చుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ములక్కాయ కూర వండుకున్నామా లేదా, తిన్నామా లేదా, అంతే.
అయితే ఇప్పుడు ఇది ఎగిరిపోయిన తర్వాత మీకు నేను మళ్ళీ ఇంకొకసారి చూపించి, ఎగిరిపోయింది, నూనె పైకి వచ్చేసింది, ఇక దింపుకుని అన్నంలో వేసుకుని పెట్టుకుని తినేటివే ఫ్రెండ్, తినండి అమ్మా అని నేను చెప్పి ఇక వీడియో ఆపేస్తాను. ఈ రోజుకి ఈ వీడియో ఈ కర్రీతో ఆపేస్తానండి. మళ్ళీ చూపిస్తాను. ఎప్పుడు చూపిస్తానంటే ఇదంతా ఎగిరిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తాను, చూపించి కట్టేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇది ఎగిరిపోయిన తర్వాత చూపించే వరకు మరి వెయిటింగ్ ఫ్రెండ్స్, వెయిట్ చేయండి. నేను వండానని కాదు కానీ చాలా రుచిగా ఉందండి. అంటే తాజా కా కూరగాయలు తెచ్చుకుని వండుకున్న ఏ కూరగాయలు రుచిగానే ఉంటుంది. మీరు కూడా అయినంతవరకు వేసవకాలం తాజా కూరగాయలు ఎక్కడ దొరుకుతాయి అంటే దొరుకుతాయి. దొరికిన సాటే తెచ్చుకుని వండుకుని తినండి, చాలా రుచిగా ఉంది. కూర అంతా ఉడికిపోయిందండి. ఇక నేను కట్టేస్తాను. ఇదిగోండి చూడండి, చక్కగా ఉడికిపోయింది, నూనె పైకి వచ్చేసింది. ఈ నేను పోసిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి నూనె పైకి వచ్చింది. ఈ మాత్రం గుజ్జు ఉండాలి. ఈ మాత్రం గుజ్జు ఉండకపోతే మన అన్నంలో మనం కలుపుకుని తిన తినడానికి కుదరదు కదా. అందుకని నేను ఈ మాత్రం పులుసు గుజ్జు ఉంచుతున్నాను. ఇది పులుసు కాదండి, ఇగురే. అయితే ఇందులో కొంచెం కోడిగుడ్లు కూడా అయితే బాగుండేది, నేను వేయలేదులేండి, కొంచెం ఎండలు మండుతున్నాయి కదా అని. అయితే ఇదిగోండి మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన కర్రీ. కర్రీ అంటే నూనె అంతా పైకి వచ్చేసింది. ఇక కూరనే కట్టేసుకోవటమే. బాగా వచ్చింది కదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను ఫ్రెండ్లు. మరి రేపు ఇంకొక వీడియో తీసుకుని మీ ముందుకు వచ్చి చక్కగా వివరించి వివరంగా అన్నీ చెప్తానమ్మా మీకు నేను. అట్లా మీరు నేను చేసిన ప్రతి కూరని మీ ఇంట్లో మీరు చేసేసుకోండి. ఎందుకంటే మీ ఇంట్లో మీరు చేసుకుని పెట్టుకున్నారనుకో, తప్పుగా వచ్చింది ఒప్పుగా వచ్చిందన్న బాధ మీకు ఉండదు. అందుకని సో చక్కగా ఉప్పులు పప్పులు అన్నీ సరిపడా వేసి మీకు నేను చూపిస్తాను. రేపు మళ్ళీ నేను పెట్టే వీడియో చూడండి. ఈరోజు ఈ వీడియో కూడా చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను ఉన్నాను ఇక. బాయ్ అమ్మా, బాయ్ బాయ్ అబ్బాయిలు అమ్మాయిలు, బాయ్ అమ్మా, బాయ్.